హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. చింత చిగురు అండి, ఎండాకాలం వచ్చిందంటేనే చిగురు వచ్చేస్తుంది కదా, chigurupappu అన్నమాట. ఈ చిగురు అందరూ బయట కొంటారు కదా, నేను చెట్టు నుంచి కోసాను అన్నమాట. నా ప్రీవియస్ వీడియోలో కూడా చూశారు కదండి, మిద్దె తోటలో నేను చింత చిగురు కోసుకోండేది. ఫస్ట్ ఇలాగ చిన్నగా చిన్నగా వచ్చాయండి. తర్వాత ఇది సెకండ్ టైం అన్నమాట పప్పు చేయడము. ఫస్ట్ టైం ఇలాగ వచ్చిందనమాట. మనకు ఒక చిన్న చెట్టు ఉంటే చాలండి, మనం ఫ్రెష్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చింత చిగురు కోసుకొని పప్పు చేసుకోవచ్చు. చిగురులో ఉండే విటమిన్స్ చాలా ఉంటాయి, అవన్నీ మీకు తెలుసు. హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు బజారుకి పోకుండా ఇంట్లోనే మనం చెట్టు నుంచి చిగురు కోసుకోవచ్చు. ఇలా చిన్న చిన్నగా వచ్చాయండి, తర్వాత బాగా పెద్దగా చిగురు వచ్చిందనమాట. మనం చెట్లకి నీళ్లు పోసేటప్పుడు కూడా ఇలాగ వచ్చిన చిగురిని మనం తీసుకోవడం వల్ల సి విటమిన్ కూడా వస్తుంది మన బాడీకి. చూడండి ఎంత చిన్నగా వచ్చాయో, ఫ్రెష్దన్నమాట. నా దగ్గర 3 చెట్లు ఉన్నాయండి. స్వీట్ చింత, ఇది మామూలు చింత అన్నమాట. మళ్ళీ రీసెంట్గా నేను గంగరాజు దగ్గర తీసుకుండే చింత చెట్టు కూడా ఉంది. ఇది గంగరాజు దగ్గర తీసుకుండేదండి. ఈ చెట్టుకు చాలా వచ్చిందనమాట. చూడండి స్టెమ్ ఎంత పెద్దగా ఉందో. నేను ఇలాగే పెట్టాను, ఇంకా దీన్ని నాటలేదు. ఇది లాస్ట్ గురువారం అండి. ఆ రోజు బాగా హైదరాబాద్లో గాలులు వీచాయన్నమాట. అప్పుడు మళ్ళా కోసాము. ఇది స్వీట్ చింతకి మేము కొయ్యలేదు, అది బాగా ముదిరిందనమాట. ఇంకా మా దగ్గర పనిచేసే ఆమె సైదులన్న ఈ ఆకంతా తీసేస్తే చిగురు వస్తుందని మళ్ళీ వాళ్ళు తీశారు. ఇంకా వాళ్ళని కూడా ఒకరోజు తీసుకోమన్నాను. ఇది ఇంకొక చింత చెట్టు అండి. ఇంతకుముందు నేను చిన్నగా వచ్చాయన్నాను కదా, ఇప్పుడు ఇలాగ వచ్చాయన్నమాట. ఇక్కడ అంకులు నేను కోసుకుంటున్నాము. ఫైనల్గా పప్పు చేసుకొని తిన్నామన్నమాట, చింతపప్పు, చింత చిగురు పప్పు. ఓకే అండి, బాయ్ అండి.